నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 67. ఇంకా కథలోకి వెళ్తే, మార్నింగ్ 6, కాలింగ్ బెల్ పదే పదే మోగుతోంది. కృతి లేచింది, కానీ రిషి ఇంకా లేవలేదు. దున్నపోత చెప్తారా నీ పని అనుకుంటూ కృతి వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా కిషోర్. కిషోర్ని చూడగానే కృతి, డాడీ మీరా అంది ఆశ్చర్యంగా. కిషోర్ లోపలికొచ్చి సీరియస్గా పద వెళ్దాం అనగానే, ఎక్కడికి డాడ్ అని అడిగింది కృతి. ఇంకెక్కడికి, మన ఇంటికి. ఇంకో 3 నెలలు ఇదే నా ఇల్లు. అలాని ఎవరన్నారు? ఒకళ్ళనేది ఏముంది డాడీ? చిన్నోడా, నీకేమైనా పిచ్చా? ఈ ఇల్లు అసలు ఇల్లు అంటారా దీన్ని? అయినా నిన్ను ఇలా ఉండమని వాళ్ళు చెప్తే మాత్రం నువ్వెలా ఒప్పుకున్నావు? డాడ్, మీరే కదా డైవర్స్కి అప్లై చేయమని ఫోర్స్ చేసింది. అలాంటిది మళ్ళీ మీరే అలా అంటారేంటి? ఇక్కడ రిషికి మాటలు గట్టిగా వినపడ్డంతో మెలకు వచ్చింది. ఒక్క క్షణం ఎక్కడున్నానా అని చూశాడు. ఓహో అనుకుంటూ లేచి హాల్లోకి వచ్చాడు. కిషోర్ని చూశాడు రిషి. వచ్చావా, వడ్డీతో సహా ఇచ్చేస్తా అనుకున్నాడు రిషి. చిన్నోడా, మళ్ళీ వీడి మాయలో పడ్డానికి ఏదో ప్లాన్ చేయించుంటాడు అంటూ రిషి వైపు కోపంగా చూశాడు కిషోర్. రిషి చేతులు వెనక్కి విరుచుకుంటూ తలను విదిలించుకుంటూ కిషోర్ దగ్గరగా వచ్చి బయటకు దొబ్బై అనగానే కిషోర్ కోపంగా చేయి చూపగానే రిషి అంతకన్నా కోపంగా కృతి వైపు చూసి, ఓయ్ చెఫ్, మీ అబ్బా కూతురు పంచాయతీలు ఏమైనా ఉంటే బయట తేల్చుకోండి అంటూ సోఫాలో కూర్చుని ఇద్దరి వైపు చూశాడు. ఎంత ధైర్యంరా నీకు అని కిషోర్ అనగానే, నాలుగు అదుపులో పెట్టుకో, out, get out from my home అని రిషి అనగానే, డాడీ ప్లీజ్ మీరు రండి ముందు అంటూ కృతి బయటకు తీసుకెళ్తుంటే, ఓ ఓల్డ్ మ్యాన్, నువ్వు తను కలవాలంటే ఇంకా 2 సార్లు మాత్రమే, నాకు తెలియకుండా బయటగాని కలిసావంటే అంటూ వేలు చూపించాడు రిషి. కృతి కిషోర్ని తీసుకుని కిందకొచ్చింది. కిషోర్ తను చేయి విదిలిస్తూ, మళ్ళీ మళ్ళీ అదే తప్పు ఎలా చేస్తావు? వాడిని ట్రాప్ చేయడమే కాకుండా చూసావుగా నాకే వార్నింగ్లు ఇస్తున్నాడు అన్నాడు కిషోర్. డాడీ, మీరు కొంచెం ఆవేశం తగ్గించుకోండి, నేను చెప్పేది వినండి. అతనేమీ ప్లాన్ చేసి నన్ను రప్పించలేదు, నాకు నేనుగా వచ్చాను. ఈ 3 నెలలు ఇతనితో ఉండాల్సిందే అంది కృతి. ఈ లోపు వాడు నిన్ను పూర్తిగా మార్చేస్తాడు అన్నాడు కిషోర్. డాడ్, అతనికేంటి అంత అవసరం? తన సంగతి పక్కన పెట్టండి. మీకు ముఖ్య విషయం, అభిని యూఎస్ రిటర్న్ అవ్వమని చెప్పండి. మీరు లేనప్పుడు వచ్చి చాలా ఎక్స్ట్రాస్ చేశాడు. నేను స్ట్రాంగ్ డోస్ ఇచ్చాను. ఏదో చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి పోలీస్ కేసు పెట్టకుండా వదిలేశాను. ఇంకెప్పుడు మీరు తన గురించి నా దగ్గర తీసుకురాకండి. అభితో పెళ్ళని ఎప్పుడు నా దగ్గర అనకండి. ఇంక వెళ్ళండి డాడీ అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది కృతి.
కృతి మాటలు కిషోర్కి మైండ్ తిరిగింది. కృతి పైకొచ్చి రిషితో, 4 సంవత్సరాల్లో పెద్ద స్టార్ అయ్యావు, కానీ పెద్దలకు మర్యాద ఇవ్వడంలో మాత్రం ఇంచు కూడా మారలేదంటూ కోపంగా లోపలికి వెళ్ళింది కృతి. నీ బాబు పెద్ద మనిషి, ఆయనకు మర్యాద. ఈసారి రాని రిషిగాడంటే ఏంటో చూపిస్తా అన్నాడు రిషి. కృతి వెళ్ళి బాల్కనీలో మెడిటేషన్ చేయడానికి రెడీ అయింది. రిషి వెనకాలే వచ్చి తన వర్కౌట్ స్టార్ట్ చేశాడు. అసలే చిన్న బాల్కనీ, దానిలో ఉయ్యాలే సగం ఆక్యుపై చేసింది అనుకుంటే మొక్కలు ఇంకొక పక్క. రిషికి కృతికి ఎక్కువ గ్యాప్ లేదు. కృతి రిషి స్కిప్పింగ్కి డిస్టర్బ్ అయి కళ్ళు తెరిచింది. ఏయ్, నీకు ఏమైనా మైండ్ ఉందా? నేను మెడిటేషన్ చేస్తున్నాను కదా, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అని అడిగింది కోపంగా. చూడు, మెడిటేషన్ ఎందుకు చేస్తారు? మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి. నువ్వు మెడిటేషన్ చేస్తూ కూడా నేనేం చేస్తున్నాను కూడా ఆలోచిస్తున్నా. నువ్వు నీ వేషాలు అంటూ స్కిప్పింగ్ కంటిన్యూ చేశాడు రిషి. నీ మొహానికి అంతుందని అనుకుంటున్నావా? నువ్వే కావాలని నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అంది కృతి. రిషి ఏం మాట్లాడలేదు. పుషప్ స్టార్ట్ చేశాడు. కృతి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుని మెడిటేషన్ స్టార్ట్ చేసింది. ఒక పావుగంట తర్వాత లేచి యోగా చేయడం మొదలుపెట్టింది. ఇంతలో రిషి వచ్చి టీవీ ఆన్ చేశాడు. అంతే, కృతికి కోపం పీక్స్కి వెళ్ళింది. నువ్వు కావాలని నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు, అసలు నిన్ను కాదు దాన్ని అనాలంటూ మిత్రకు కాల్ చేసింది. కానీ ఇక్కడ పాపం మిత్ర ఇంకా నిద్ర లేవలేదు. ఫోన్ మోగుతుంటే తీసి చెవి దగ్గర పెట్టుకుని కళ్ళు తెరవకుండానే హలో అనగానే, నన్ను తీసుకొచ్చి గబ్బుల మొహానికి అంటగట్టి నువ్వు హ్యాపీగా నిద్రపోతున్నావా అంది కృతి. ఆ మాట విన్న రిషి, ఎవరే గబ్బుల మొహం, కుట్టానంటే గోడకు అతుక్కుపోతావు అంటూ వేలు చూపించాడు. చూడు, నీకు బలం ఎక్కువ అయి ఉండొచ్చు, అందుకని కొడతా తంతా అంటే ఊరుకుంటా అనుకుంటున్నావేమో. నా మీద చెయ్యి పెడితే నీ మీద డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెడతానంది కృతి. అక్కడ పాపం మన సీఏ పాప నిద్ర ఎప్పుడో ఎగిరిపోయింది. వీళ్ళకి తెల్లారింది, నాకు పిచ్చెక్కించడానికి రెడీ అయ్యారంటూ ఫోన్ కట్ చేసింది మిత్ర. నా మీద గృహహింస కేసా? పెట్టవే, దమ్ముంటే పెట్టు, నేనైతే నాకు నచ్చినట్లే ఉంటానంటూ రిమోట్తో ఛానల్ చేంజ్ చేశాడు రిషి. ఫుల్ సౌండ్ పెట్టాడు. బా సౌండ్ తగ్గి అంటూ చెవులు మూసుకుంది కృతి. కానీ మనోడు అస్సలు తగ్గలేదు. కృతి కోపంగా వచ్చి రిషి చేతిలో రిమోట్ లాక్కోబోయింది. అబ్బా అంటూ రైట్ హ్యాండ్లోని లెఫ్ట్ హ్యాండ్లోకి మారుస్తూ చేతులు పైకెత్తాడు రిషి. ఇంకా కృతి లాభం లేదని టీవీ స్విచ్ కట్టేసింది. రిషి రిమోట్ తనతో కూడా తీసుకుని బెడ్రూమ్లో దాచేశాడు. అవును, ఈ పొట్టిదాని గొడవలో పడి కాఫీ సంగతి మర్చిపోయాను అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసి స్టవ్ మీద పెట్టాడు. కృతి కూడా సరిగ్గా అదే టైంకి వచ్చి చూసి ఇంకో ప్యాకెట్ తెచ్చి కట్ చేసి పెట్టింది. చెరో ప్యాకెట్ చెరో గిన్నె. కృతి సిమ్లో పెట్టి బ్రష్ చేయడానికి వెళ్ళింది. బాబుకు బెడ్ కాఫీ అలవాటు. కొన్నేళ్ల క్రితం ఇదే ఇంట్లో కృతి చేతి కాఫీ తాగాడు. అది గుర్తొచ్చింది రిషికి. కానీ రిషి తన మనసులో ఏమనుకుంటున్నాడో నేను చెప్పను, ఎందుకంటే రిషి చెప్పొద్దన్నాడు.
తను మాత్రం పాలు పొంగాక ఎంచక్క కాఫీ కలుపుకున్నాడు. కృతి పెట్టిన కటోరీ హై ఫ్లేమ్లో పెట్టేసి తను పాలు కాచిన కటోరీని దాచేశాడు. మన పాప బ్రష్ చేసుకుంటూ తన లగేజీలు సర్దుకోలేదు కదా, అందుకే బ్యాగులను డ్రెస్ తీస్తుంటే ఇంతలో సంజయ్ కాల్ చేశాడు. Good morning Sanju. Good morning Kriti. Mail పంపాను, చెక్ చేసుకో. ఓకే అంటూ కాల్ కట్ చేసింది. ఫోన్లో మెయిల్ చెక్ చేస్తూ కూర్చుండిపోయింది. 10 నిమిషాల తర్వాత రిషి కిచెన్లో చూసేసరికి కృతి పెట్టిన కటోరీలోని పాలు మొత్తం అడుక్కు వెళ్ళిపోయాయి. అది చూసి రిషి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకో 5 నిమిషాల తర్వాత మాడు వాసన. అంతే, కృతి పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి కటోరీ నల్లగా మాడింది. ఇప్పుడు ఎలా, సిమ్లోనే పెట్టానే అనుకుంటూ ఇంకో ప్యాకెట్ కోసం ఫ్రిడ్జ్ డోర్ తీసింది. కానీ లేదు. ఇంకా చేసేది లేక బ్లాక్ కాఫీ చేసుకుంది. హాల్లోకి వచ్చింది. అదే ప్లేస్. రిషికి తను కాఫీ ఇవ్వడం గుర్తొచ్చింది. కృతికి మనసంతా దిగులా ఆవహించింది. కృతి తన తానే ప్రశ్నించుకుంది. ప్రేమన్నాడు, తన ప్రపంచాన్ని మార్చి చూపించాడు. పెళ్ళన్నాడు, ఆనందానికి నిర్వచనం చెప్పాడు. ఆ తర్వాత మాతృత్వాన్ని దూరం చేశాడు, మనసు ముక్కలు చేశాడు. అయినా నేను ఎందుకు వచ్చాను? ఏ హక్కుతో తనతో ఉన్నాను? ఎందుకు తనతో గొడవ పడుతున్నాను? అసలు తన్ని చూస్తే కోపం, ద్వేషం, అంతలోనే ప్రేమ, సిగ్గు, భయం, ఇన్ని ఫీలింగ్స్ ఒకదాని తర్వాత ఒకటి. ఎందుకు? నేను అభి నుంచి తప్పించుకోవడానికి వచ్చానా? కాదే. జడ్జి గారు ఉండమన్నారని ఉంటున్నానా? లేదే. ఎవరి బలవంతం లేదు. మరి ఎందుకు వచ్చాను అనుకుంటుంటే ఏదో గుర్తొచ్చి తీసింది. తీసి చూసింది. అవును, ఎంతలా దూరం ఉన్నా ఇది మమ్మల్ని దగ్గర చేస్తోంది. అదే పెళ్లిలోని గొప్పతనం. నేను ఇంతలా ఆలోచిస్తున్నాను, మరి తను? రిషి స్నానానికి వెళ్ళడానికి రెడీ అవుతుంటే కృతి వచ్చి వెళ్ళబోయింది. ఓయ్, నేను చెయ్యాలి, నువ్వు ఆగు అని రిషి అనగానే కృతి ఏం మాట్లాడలేదు, సైలెంట్గా వెళ్ళిపోయింది. అది చూసిన రిషి ఏంటబ్బా ఏమనకుండా వెళ్ళిపోయింది అనుకున్నాడు. రిషి వచ్చి రెడీ అవుతుంటే కృతి వెళ్ళింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. రిషి వెళ్ళి తీసేసరికి వాచ్మెన్ రిషిని ఆశ్చర్యంగా చూశాడు. అంతే, నోట మాట రాలేదు అతనికి. మీరు హీరో రిష్విక్ కదా అని అడిగాడు అతను. అవును, నీకేం కావాలి అన్నాడు రిషి. మేఘమాల మేడం గారు ఫోన్ చేశారు, మీకేం కావాలో అడిగి తీసుకురమ్మన్నారు. అతని చూపుల్లో మాత్రం విపరీతమైన ఆనందం. ఏం అవసరం లేదు, నీ నెంబర్ ఇవ్వు, ఏమైనా కావాలంటే నేను ఫోన్ చేస్తానన్నాడు రిషి. అతని నెంబర్ చెప్తే తన ఫోన్లో సేవ్ చేసుకున్నాడు. అతను ఇంకా వెళ్లకుండా అలాగే నిల్చున్నాడు. అది చూసిన రిషి ఇంకా ఏంటి అనగానే, మీరు మిస్డ్ కాల్ ఇస్తారేమో మీ నెంబర్ నుంచి అని చూస్తున్నాను అన్నాడు అతను.
ఓయ్, నా నెంబర్ నీకా? వద్దులే వెళ్ళు అని డోర్ క్లోజ్ చేశాడు రిషి. కృతి స్నానం చేసి చీర కట్టుకుంది. రిషి అప్పుడే బెడ్రూమ్ డోర్ కొట్టాడు. కృతి తీసింది. మనోడు 2 నిమిషాలు అలాగే చూశాడు. కృతి గమనిస్తోంది. జడ వేసుకుంటూ ఓరచూపు చూస్తోంది. రిషి బెడ్ మీద కూర్చుని ఏవో పేపర్స్ చూసుకుంటూ కృతిని దొంగ చూపులు చూస్తున్నాడు. కావాలని శారీ కట్టింది టెంప్ట్ చేయాలని, కానీ నేనా నెవర్ అనుకున్నాడు రిషి. కానీ కృతికి మీటింగ్స్లో లాస్ట్ డే. ఆడలేడీస్ అందరూ ముందే అనుకున్నారు శారీలో రావాలని. రిషి మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడు. ఫుల్గా కవర్ చేసింది. అది చూసిన కృతి, ఎందుకు నన్ను చూస్తున్నావు అని అడిగింది డైరెక్ట్గా. నేనా? నిన్నా? నువ్వేమైనా అందగత్తవా అప్సరసవా అని అడిగాడు రిషి. అలానే ఒకప్పుడు ప్రేమించావు, పెళ్లి కూడా చేసుకున్నావు అంది కృతి. ఆ మాటకి రిషి చెంపలు వాయించుకుంటూ, అప్పుడు చేసిన తప్పుకి ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను అనగానే కృతికి ఒళ్ళు మండింది. అక్కడున్న పౌడర్ డబ్బా విసిరేసింది. రిషి క్యాచ్ పట్టుకున్నాడు. నువ్వు మారవు, I hate you అంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది కృతి. సేమ్ టు you అన్నాడు రిషి. ఇద్దరికీ ఆకలి గుర్తొచ్చింది. అవును, బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, టైం లేదు అనుకుంటూ ఫ్రిడ్జ్లో నుంచి ఏదో జ్యూస్ ఉంటే తీసి తాగేసి వెళ్ళిపోయింది. రిషికి చాలా టైం ఉంది, ఆకలి దంచేస్తుంది. అబ్బా, హీరో కాకముందే హ్యాపీగా ఎక్కడికి కావాలన్నా వెళ్ళిపోయేవాడిని. పోనీ ఏమైనా ట్రై చేద్దామంటే మనకా వంట రాదు, ఏం చేద్దాం, ఇంటి నుంచి తెప్పించేసుకోవడమే అనుకుంటూ మేఘాకు కాల్ చేశాడు. Good morning sir. Megha, నువ్వు మా ఇంటికి వెళ్ళి మా చెఫ్ నాకు బ్రేక్ఫాస్ట్ చేసేస్తాడు, తీసుకుని స్పాట్కి రా. అలాగే డ్రైవర్ కాల్ చేసి కార్వాన్ పార్క్ చేసిన ప్లేస్కి వెళ్ళి తీసుకుని డైరెక్ట్గా స్పాట్కి వెళ్ళమను. మరి మీరెలా వస్తారు సార్ అని అడిగింది మేఘ. నేను నా కారు తెచ్చుకున్నాను, వచ్చేస్తానంటే కాల్ కట్ చేశాడు రిషి. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. డోర్ తీశాడు రిషి. వాచ్మెన్ ఒక కవర్ ఇచ్చాడు. ఏంటిది అనగానే, టిఫిన్ సార్, మీరు ఉదయం తినడానికి అంటూ పళ్ళికిలించాడు అతను. నీకెవరు చెప్పారు అని అడిగాడు రిషి. మిత్ర మేడం ఫోన్ చేశారు సార్ అని చెప్పాడు వాచ్మెన్. రిషి సరే అంటూ డోర్ వేయబోతుంటే, సార్ మీతో ఒక సెల్ఫీ దిగుతానన్నాడు అతను. ఓయ్, ఇందాక నెంబర్ అడిగావు, ఇప్పుడు టిఫిన్ ఇచ్చి సెల్ఫీ, భోజనం తెస్తే నాతో కూడా షూటింగ్కి వస్తానంటావేమో, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర కుదరవు, ఉండు అంటూ వ్యాలెట్ల నుండి 500 తీసిచ్చాడు రిషి. డోర్ క్లోజ్ చేశాడు. ఆకలి మీద ఉండేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా తినేశాడు. కానీ వాచ్మెన్ మాత్రం చాలా హట్ అయ్యాడు. నేను సెల్ఫీ అడిగితే కాదంటాడా, చెప్తాను ఈయనగారి సంగతని వెళ్ళిపోయాడు వాచ్మెన్.
రిషి అయిపోయావు. కరెక్ట్గా 9 అవ్వగానే మొహానికి కర్చీఫ్ కట్టాడు. డోర్ లాక్ చేసి కిందకి దిగాడు. కార్ దగ్గరికి రాగానే పులోమంటూ 10 మంది వరకు వచ్చేశారు. సార్ మీరు రిష్విక్ కదా అంటూ కర్చీఫ్ లాగేశారు. రిషి ప్రమేయం లేకుండానే సెల్ఫీలు దిగేశారు. అందులో వాచ్మెన్ ఉన్నాడు మరి. రిషి ఇబ్బందిగా చూస్తూ వాళ్ళు నెమ్మదిగా తప్పిస్తూ కారుకి స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఏం జరిగింది? Keep listening. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to Telugu stories book. Thank you.